దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి సంతోషకరమైనటువంటి వచనము, దేవుని బిడ్డలారా, దావీదునకు ఇచ్చిన విజయము దేవుడు నీకు కూడా ఇవ్వబోతూ ఉన్నాడు. దావీదుకు తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉండబోతూ ఉన్నాడు. దావీదునకు ఇంటిలో విజయం ఇచ్చి ఉన్నాడు, బంధువులలో అన్నదమ్ముల్లో విజయం ఇచ్చి ఉన్నాడు, అరణ్యములో గొర్రెలు కాచుకుంటున్నప్పుడు దేవుడు విజయం ఇచ్చి ఉన్నాడు. దావీదు ఎక్కడ ఏ పని పూనుకున్నా కూడా దేవుడు అతనికి విజయం ఇచ్చి ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడే మాట కూడా అదే. దావీదుకి ఇచ్చిన విజయము నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఆయన నీకు ఇస్తాడంట. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడైండెను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఈ వాక్యంలో మూడు మాటలున్నాయి. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదనంటూ ఉన్నాడు, అతన్ని తృప్తిపరుస్తానంటున్నాడు దీర్ఘాయువు చేత, అదేవిధంగా నా రక్షణ అతనికి చూపించేదని అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తూ సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయంలో సమూయేలు యెష్షయి ఇంటికి వెళ్తూ ఉన్నాడు. దేవుడు చెప్పాడు, ఆ ఇంటికి వెళ్ళి ఆ యొక్క కుమారులో ఒక కుమారుని నీవు అభిషేకించుమని. అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటంటే దేవుని బిడ్డలారా, ఆయన యెష్షయి తన కుమారులందరినీ పిలిపిస్తాడు. దేవుడు ఇతడు కాదు, ఇతడు కాదు, ఇతడు కాదు అని చెప్పి అంటాడు. లాస్ట్కు యెష్షయి కడ కడసరి వారు ఒకడు ఉన్నాడు అని చెప్పి అంటాడు. అతను పిలిపించమని చెప్పి సమూయేలు అన్నప్పుడు అతన్ని పిలిపించినారు. చూడండి ఎంత అద్భుతం అంటే, నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెషయిని అడగగా అతడు ఇంకను కడసరి వాడు ఉన్నాడు, అయితే వాడు గొర్రెలను కాయిచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వారిని పిలువు పిలిపించుము, అతని ఇక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందుమని యెషయితో చెప్పగా అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. దేవుని బిడ్డలారా, ఇతడే నీవు లేచి వారిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వారిని సహోదరుల ఎదుట వారికి అభిషేకము చేర్చెను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఇక్కడ కడసటి వారు ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? గొర్రెల మేపుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన గొర్రెల మందను మేపుకుంటూ ఉన్నాడు అరణ్యములో. దేవుడు అతన్ని పిలిపించుమని ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. తన యొక్క అన్న అన్నల ముందు, తన ఇంటి వారి ముందు దావీదును దేవుడు అభిషేకించుమని సమూయేలుతో చెబుతున్నాడు. ఎంత గొప్ప చేసి ఉన్నాడు దావీదును దేవుడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగానే అక్కడ దావీదుకు ఏ రీతిగానైతే తోడుగా ఉన్నాడు అంటే దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవచ్చుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. దేవుని బిడ్డలారా, రెండు విధాలుగా దేవుడు దావీదుకు విజయం ఇచ్చినాడు. తన ఇంటి వారి ముందు దేవుడు ఆయన్ని అభిషేకించి గొప్ప చేసి ఉన్నాడు. మందను కాచుకుంటున్నప్పుడు ఎలుగుబంటి సింహం వచ్చినప్పుడు వాటిలో నుండిగా ఆయనకు విజయమునిచ్చి దీర్ఘాయువు చేత దావీదును దేవుడు తృప్తిపరిచి ఉన్నాడు. అదేవిధంగా గొల్యాతు మీదకి వెళ్తూ ఉన్నప్పుడు దావీదుకు దేవుడు తోడై ఉండి గొల్యాతు మీద కూడా అతనికి విజయం ఇచ్చి ఉన్నాడు. నా రక్షణ అతనికి చూపెదను. దేవుని యొక్క రక్షణ దావీదుకు చూపించినాడు కనుకనే గొల్యాతు నుండి విజయం పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో మూడు రకాలుగా నువ్వు ఇబ్బందులు పడుతున్నావేమో. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు కూడా కుటుంబంలో ఇబ్బంది పడుతున్నారేమో, మీరు పనిచేసే దగ్గర ఇబ్బంది పడుతున్నారేమో, మీ ఆఫీసులో ఇబ్బంది పడుతున్నారేమో, అదే రీతిగా ఆత్మీయ పోరాటంలో కూడా మీరు ఇబ్బంది పడుతున్నారు కావచ్చు. ఎక్కడ మీరు ఇబ్బంది పడినా నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవు మొర్రపెట్టు, దేవుడు నీకు ఉత్తరం ఇస్తూ ఉన్నాడు, నేను నీకు విజయమునిస్తాను అని. దావీదుకు తన కుటుంబంలో విజయం ఇచ్చినాడు. అరణ్యంలో మందలు కాస్తున్నప్పుడు విజయం ఇచ్చి ఉన్నాడు. యుద్ధము చేస్తున్నప్పుడు విజయం ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు కూడా విజయం ఇవ్వబోతూ ఉన్నాడు. శారీరకంగా విజయం ఇవ్వబోతున్నాడు. ఆత్మీయమైనటువంటి పోరాటంలో కూడా విజయం ఇవ్వబోతున్నాడు. అటువంటి విజయం నీకు కావాలి అంటే నీవు దేవునికి మొరపెట్టు, దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. నీ శ్రమలో దేవుడు నీకు తోడై ఉంటాడు. దావీదుకి ఇచ్చిన విజయము నీకు నీ కుటుంబానికి ఇచ్చి నిండారుగా మిమ్మల్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.